రే రాజు, ఇక్కడున్నావా? నీకో జోక్ చెప్పన్నారా? మన సాకలో సుధాకర్ లేడా, ఆయనకి అన్ని సున్నాలే వచ్చినాయట్రా. జోకు అయినా ఆడు బాగానే చదువుతాడు గారా, గట్లెట్లా ఫెయిల్ అయిండు? కానీ ఫెయిల్ అయిన ఫీలింగ్ ఆయనకి ఏమాత్రం లేదురా, ఏం బట్టనంటే ఆరాంశగా తిరుగుతాడు.
అరే నేను కూడా ఫెయిల్ అయినరా,
తెలుసురా, అయినా నువ్వేమన్నా అంత చదివేటోనువా? పీక్తే వీకెండ్ బాధపడకు.
బతక బుద్ధి అయితే లేదురా, నేను చచ్చిపోతా.
అవునా, సరే ఎప్పుడొస్తావు
చచ్చిపోతే ఎట్లా వస్తారా?
మరి? మళ్ళా రావని తెలిసి ఎట్లా పోతావురా? అయినా పాస్ అయితే ఏమొస్తారా? నువ్వు పాస్ కాగానే టీఆర్ఎస్లో ఏమైనా పిలిచి టికెట్ ఇస్తారా? పోనీ రవీంద్ర భారతికి తీసుకెళ్ళి సన్మానం చేస్తారా? లేకుంటే ఇంటర్ పాస్ అయిన వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అని వరంగల్ అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చిల్లారా?
ఏ అదేం లేదురా.
మరి ఒక్క సంవత్సరం ఫెయిల్ అయింది కదా అని వంద సంవత్సరాల జీవితాన్ని అద్దనుకుంటావారా? సరే ఫెయిల్ అయినావు, ఇంకో ఛాన్స్ ఉండదా?
ఎందుకు ఉండదురా, సప్లిమెంటరీ రాయాలి.
మరి ఫెయిల్ అయితే తిరిగి రాసే ఛాయిస్ ఉంది, కానీ చచ్చిపోతే తిరిగి వచ్చే ఛాన్స్ ఉండదురా. చిన్నప్పుడు ఎన్నోసార్లు ఫెయిల్ అయినావు, అప్పుడు చచ్చిపోవాలనిపించలే, కానీ ఇప్పుడు
నీకేం తెలుస్తారా నా బాధ? నాలుగు సినిమా డైలాగులు కొట్టగానే అయిపోయిందా? ఫెయిల్ అయితే తెలుస్తుంది నా బాధ ఏందనేది నీకు.
రే నేను కూడా ఇంటర్లో ఫెయిలే అయినా, మర్చిపోయినావా?
అరే మీ వాళ్ళు నేను వెనకేసుకొస్తారా, కానీ మా వాళ్ళు అట్లా కాదు. అరే చదువులో పాస్ అయితే నెలకింత నిరుద్యోగ భృతాన్ని వస్తుంది, అది కూడా సాదా కాకుంటే బతికేందుకురా భూమికి బరువు సావు అన్నారు. ఇక నేను ఎందుకురా బతికి?
మరి నిన్ను సావు అన్నోళ్ళు ఒక్కసారి కూడా మంచిగా బ్రతుకురా అని ఎప్పుడు అనలేదా?
ఎన్నోసార్లు అన్నారు.
మరి సావు అనగానే సత్తా అని ఉరికొచ్చినావు, మంచిగా బతుకురా అన్నప్పుడు మరి మంచిగా బతికి చూపెట్టాలి కదా.